BJP రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి గల్లీ గల్లీ పర్యటన చేస్తున్నారు. డోర్ టు డోర్ ప్రజల్ని పలకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాడవాడన తిరుగుతున్న కిషన్ రెడ్డికి జనం ఆదరణ లభిస్తుంది. చెప్పండి సార్, మీరు ఇంతమంది పబ్లిక్ లో తిరుగుతున్న నేపథ్యంలో, స్థానికంగా డోర్ టు డోర్ తిరుగుతున్న పరిస్థితుల్లో మీ పార్టీకి ఎలా స్పందన కనిపిస్తుంది?
మంచి స్పందన ఉంది. ముఖ్యంగా పేద ప్రజలు, మహిళల్లో ఎక్కువ స్పందన కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పరిపాలన చూశాము, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలన చూస్తాము. బీఆర్ఎస్ ఉన్న రోజులు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని అనేక రోజులుగా మభ్యపెట్టి మరి ఏ రకంగా నిరుద్యోగ భృతి కూడా చెప్పి ఏది కూడా ఇవ్వలేదు. కనీసం ఒక ఉద్యోగాల భర్తీ చేయలేకపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గత మరి నాలుగు నెలలుగా హండ్రెడ్ డేస్లో అనేక రకాల గ్యారెంటీలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఈరోజు మొండి చేయి చూపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ అంటే ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడమే గ్యారెంటీ అని అడుగుతా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కానీ, కాంగ్రెస్ పార్టీ చరిత్ర కానీ గత అనేక సంవత్సరాలుగా చూసినట్లయితే ఏవైతే హామీలు ఇస్తారో హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేయడమే గ్యారంటీ, ప్రజలను మభ్యపెట్టడమే గ్యారంటీ, ఓట్లు దండుకోవడమే గ్యారంటీ, అధికారంలో రావడమే గ్యారంటీ కాంగ్రెస్ పార్టీది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈసారి తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
సీఎం రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేస్తున్నారు, బలమైన కామెంట్లు. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు, చూసుకోండి మరి మీరు ఓటేస్తే మీ రిజర్వేషన్లు ఎత్తిపోతాయంటున్నారు.
మేము అధికారంలో ఆల్రెడీ అధికారంలో ఉన్నాం తొమ్మిదిన్నర సంవత్సరాలుగా. మేము రిజర్వేషన్లను లేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పటిష్టం చేశాం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గల్లీ గల్లీ పర్యటన చేస్తూ డోర్ టు డోర్ ప్రజల్ని పలకరించే ప్రయత్నం చేస్తున్నారు. జనం నుంచి మాకు మంచి ఆదరణ వస్తుంది. రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ కామెంట్లు చేసేదానికి మేము గట్టి సమాధానమే చెప్తామని చెప్తున్నారు కిషన్ రెడ్డి.